అండ్ ఈరోజు వీడియో వచ్చి టాలీవుడ్లో ఇప్పుడు ఒక ఇంట్రెస్టింగ్ బజ్ నడుస్తుంది. అదేంటంటే మనశంకర్ వరప్రసాద్ గారి సినిమా ప్రమోషన్స్ ప్లానింగ్స్. తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాకి సంబంధించినటువంటి కీలక ఈవెంట్ను అనగా ట్రైలర్ ఈవెంట్ను ఒక ప్రాంతంలో ప్లాన్ చేస్తున్నారు. ఎస్, అది ఇప్పుడు ఫ్యాన్స్లో పెద్ద క్యూరియాసిటీ కూడా కారణమైందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ ఈవెంట్కి ఒక స్పెషల్ గెస్ట్ వచ్చే ఛాన్స్ ఉందని కూడా టాక్. కానీ ఇక్కడ మీకు ఒక కీలకమైన విషయం చెప్పాలి. ఇది జస్ట్ సబ్జెక్టు ఫైనల్ డెసిషన్ మాత్రమే, ఫైనల్గా ఇంకా కన్ఫర్మ్ కాలేదు. ఈ న్యూస్ బయటకు వచ్చినప్పటి నుంచి ఫ్యాన్స్లో ఎక్స్పెక్టేషన్స్ కూడా భారీగా పెరిగాయని చెప్పొచ్చు. తూర్పుగోదావరి అంటేనే సెంటిమెంటు, మాస్ కనెక్ట్, అలాగే ఎమోషన్. అలాంటి చోట ఒక సినిమా ఈవెంట్, అందులో ram charan లాంటి స్టార్ హాజరైతే ఆ క్రేజ్ ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని కూడా లేదని చెప్పాలి. ఇప్పుడు మనశంకర్ వరప్రసాద్ సినిమాకి సంబంధించి ప్రమోషన్ షెడ్యూల్స్ అలాగే వాటి డీటెయిల్స్ ఎలాగున్నాయో ఇప్పుడు ఒకసారి చూద్దాం. మొదటిగా ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈ నెల నాలుగో తేదీన జరగబోతుంది. ఆల్రెడీ మనకు అఫీషియల్గా కూడా రిలీజ్ చేశారు. తిరుపతి లాంటి పవిత్రమైన ప్రదేశంలో ట్రైలర్ రిలీజ్ చేయడం సినిమాకు మంచి వైబ్స్ తీసుకొస్తుందని టీం కూడా బలంగా నమ్ముతుంది. ఇదే మెయిన్గా చెప్పాలంటే ఈ ట్రైలర్తో సినిమా మీద అంచనాలు కూడా ఇంకా డబుల్ అయ్యే అవకాశం ఉంది. కథ, విజువల్స్, బ్యాక్గ్రౌండ్ స్కోరు ఇలా అన్నిటి మీద ఒక క్లారిటీ వచ్చే కీలక స్టేజ్ ఇదే అనమాట. దాని తర్వాత ఆరో తేదీన సెన్సార్ పూర్తి చేసుకోబోతుంది. ఇక అసలు హైలైట్ ఈవెంట్ ఏంటంటే ఏడవ తేదీన pre release event. Pre release event కూడా ప్లాన్ చేస్తున్నారు. హైదరాబాద్లో అంటే మీడియా అటెన్షన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి గ్రాండ్ స్టేజ్గా కూడా ఉంటుంది. సో అందుకనే ఈ ఈవెంట్ను మొత్తం ఇండస్ట్రీ మొత్తం అంతా చూసేలా హైదరాబాద్లోనే ప్లాన్ చేస్తున్నారట. అయితే ఇక్కడ మీకు ఇంకో విషయం చెప్పాలి. అదేంటంటే రేపు ట్రైలర్కి కనుక ram charan గారు వస్తే ప్రీ రిలీజ్ ఈవెంట్కి రాకపోవచ్చు. ఒకవేళ ట్రైలర్ ఈవెంట్కి ram charan గారు రాకపోతే ఖచ్చితంగా ప్రీ రిలీజ్ ఈవెంట్కి ram charan గారు కన్ఫర్మ్గా వస్తారు. సో ఆ విధంగా ఈస్ట్ గోదావరిలో జరిగేటువంటి ట్రైలర్ ఈవెంట్కి కానీ లేకపోతే హైదరాబాద్లో జరిగేటువంటి ప్రీ రిలీజ్ ఈవెంట్కి కానీ ram charan గారు వస్తే ఈ సినిమా ప్రమోషన్స్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం ఖాయం అంటున్నారు ఫ్యాన్స్. మొత్తానికి చూస్తే ట్రైలర్ లాంచ్ నాలుగో తేదీన, అలాగే సెన్సార్ ఆరో తేదీన, ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏడో తేదీన అన్నీ కూడా చాలా ప్లాన్గా చేసిందనమాట మన మనశంకర్ వరప్రసాద్ మూవీ టీమ్ అనమాట. ఇవన్నీ కలిపి చూస్తే ఈ సినిమా చుట్టూ మంచి పాజిటివ్ టాక్ క్రియేట్ అవుతుంది. మీ అభిప్రాయం ఏంటి? ram charan గారి ఈవెంట్కి వస్తే సినిమా హైప్ ఇంకెంత పెరుగుతుంది అంటారు? కమెంట్లో చెప్పండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.